కామ్రేడ్ హిడ్మా తన జీవిత సహచరి రాజే ఇద్దరికీ అరుణోదయం నుంచి వినమ్రంగా విప్లవ జోహార్లు తెలియజేస్తూ ఉన్నాము. చాలా బాధాకరం, ఎందుకంటే మేము టీవీలో చూసిందే న్యూస్. తను భద్రతా ఏర్పాట్లు మీరు సరిగ్గా చేసినట్లయితే మేము లొంగిపోవడానికి సిద్ధమే అని చెప్పేసి తను ప్రకటించినట్లుగా ఒక జర్నలిస్ట్కి ఎవరికో లేఖ రాసినట్లుగా టీవీ వార్తల్లో చూశాం. మీరు భద్రతా ఏర్పాట్లు సరిగ్గా చేసి ఉంటే మేము లొంగిపోవడానికి సిద్ధమే అన్న తర్వాత కూడా, అంటే మీ అధీనంలోకి వచ్చిన తర్వాత కూడా చంపడం అనేటువంటిది ఏ మేరకు సరైందో మీరే చెప్పాలి. అది ఏమి నీతో మీరే చెప్పాలి. ఎందుకంటే ఇవాళ ఒకరా ఇద్దరా వందలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. అందులో అడవి బిడ్డలు, ఆదివాసి బిడ్డలు ఉన్నారు. వాళ్ళు కోరుకుంటున్నది ఏమిటి? ఆదివాసీ బిడ్డలు కోరుకుంటున్నటువంటిది ఈ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే. ఎందుకంటే వాళ్ళు ఇవాళ కాదు, మన ప్రపంచంలోకి వాళ్ళు రాలేదు, వాళ్ళ ప్రపంచంలోకి మనం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి వాళ్ళని వెళ్ళగొట్టడానికి చూస్తున్నాం. కానీ బయట సమాజం అంతా ఏం చేస్తుంది, ఏం ఆలోచిస్తుంది? ఆదివాసీ బిడ్డలే లేకపోతే అడవులు లేవు, ఆ అడవులే లేకపోతే మన మనుగడ లేదు అనేటువంటి వాస్తవాన్ని బయట సమాజం అంతా కూడా ఒక సోయి తెచ్చుకొని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా తుపాకులు ఎవరి చేతుల్లో ఉన్నా కూడా విధ్వంసమే కదా. ఒకరి చేతుల్లో ఉండాలి, ఇంకొకరి చేతుల్లో ఉండకూడదు అనేటువంటిది మీరు అంటున్నారు కనుక అది నా మాట కాదు, మీ మాటగానే తెలియజేస్తున్నాను. తుపాకులు కొద్దిమంది వీళ్ళ చేతుల్లో మాత్రమే ఉండాలి, వాళ్ళ చేతుల్లో ఉండకూడదు అంటున్నప్పుడు తుపాకీ అనేది ఎవరి చేతుల్లో ఉన్న విధ్వంసం అనుకుంటున్నప్పుడు ఎవరి చేతుల్లో కూడా ఉండడానికి వీల్లేదు. విధ్వంసమే కదా తుపాకీ అంటే, విధ్వంసమే. తుపాకీ ఎందుకు వచ్చింది అంటే ఎక్కడైనా ఏమైనా జరిగితే దాన్ని అరికట్టడానికి తుపాకీ ఉంటుంది అంటున్నాం. అసలు ఆ సమస్యనే తలెత్తకుండా ఉంటే తుపాకీ అవసరం ఏముంటుంది? అంతే కదా. అసలు సమస్యలు లేని సమాజం కోసం, దోపిడీ పీడన లేని సమాజం కోసం, మనిషిని మనిషి గౌరవించుకునేటటువంటి సమాజం కోసం, సమసమాజం కోసం కలలు కన్నటువంటి వాళ్ళంతా కూడా. అందుకని అటువంటి సమాజం ఉండాలని కోరుకుంటున్నారు. అది తప్పెట్లయితుంది. ఈ సమాజం ఉండాలి, మంచి సమాజం ఉండాలి, మనిషిని మనిషిగా గౌరవించాలి అనుకోవడం తప్పెట్లయితుంది. కానీ వాళ్ళు మీ చేతుల్లోకి వచ్చేటప్పటికీ కూడా, అంటే మీ చేతుల్లోకి రాలేదు, మీరు వాళ్ళ దగ్గరికి మీరు పోయి వాళ్ళను అధీనంలోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత బ్రతికించే అవకాశం ఉన్నా కూడా, బ్రతకగలిగే అవకాశం ఉన్నా కూడా ఎన్కౌంటర్ పేర చంపారు. అది ఎన్కౌంటర్ కాదు, హత్య. ఈ హత్యలు చేసే హక్కు మనకెవరిచ్చిండ్రండి? ఒక మనిషి ప్రాణం పోయడం చాలా కష్టం, తీయడం పెద్ద విషయం కాదు.